హాయ్ అండి, welcome to my channel Amma specials.
స్టార్టింగ్ నుంచి
ఈరోజు మేము మా తోటకు వచ్చాం, మామిడి తోటకి. కాయలేవా మౌలాలి? అసలు పోతే లేదు. ఏడు ఎకరాల తోట.
ఉంది.
ఒక పోతుంది
పోతా
పోతుంది. నడవటం కష్టంగా ఉంది, నడవటం కష్టంగా ఉంది.
తీసుకుంటారా ఇక చిన్న
ఒక్క కాయ లేదు ఎక్కడ చెట్టుకి. యాడో ఒక చెట్టు పిందె. మరి చూడండి ఎంత పెద్ద తోట కింద నుంచి
కానీ అప్పుడు దున్నిటానా
దున్ని పెట్టి కొంచెం దున్ని పెట్టి కింద క్లియర్గా ఉంది.
రావాలి నువ్వు తొందర తొందర తీసుకో.
ఇక్కడ ఒక పిందె ఉన్నట్టుంది, అక్కడోటి అక్కడోటే కదా.
మళ్ళీ చెప్పుకుంది
ఏ చెట్టుకున్నాయి? ఏ చెట్టుకైనా ఉంది? ఎయ్యి ఎయ్యి మౌలాలి.
పైన పైన
ఓ పైన ఇక్కడ ఉన్నాయి కొన్ని చిట్టి చిట్టిగా ఉన్నాయిగా.
కింద
మరి
బజారు మేము పెగలపాట్లో ఉన్న మామిడి తోటలో ఏమన్నా వస్తావా?
ఈ చెట్టే కొద్దిగా ఉందట్టుంది, కొంచెం కొంచెం చిన్న చిన్నవి అంత ఇంకేడాలేవా?
అంతే
ఓరు నాయన, ఏంటి మరి ఈ సంవత్సరం
నేను పొద్దున్న చేస్తే నువ్వు ఎత్తలే ఎత్తలా.
మొత్తం అంతే ఉండింది.
ఇప్పుడే పోత వస్తుంది. ఏమైనా పడతాయి అంటవా?
అదే అదే అందుకనే
కడిగితే చెప్పగలుగుతాం నుంచునేది నుంచునేది.
ఇప్పుడే వస్తుంది మళ్ళీ పూత.
అందుకనే మరి ఎట్టా నువ్వు ఒక్కసారి రా. ఇక జన్మలో మనం వేసేయలేవుగా, తీసేయటమేగా. మర్చిపోకుండా రా. ఓకే.
ఎన్ని చెట్లు ఉంటాయి మౌలాలి? లెక్కేసావా?
లెక్క పదకొండు సార్లు ఉండే
తాతయ్యకి కూడా తెలీదా?
ఎంతసేపు లెక్క చెప్తా సన్మేష్ అంటే మొత్తం.
పదకొండు సాళ్ళు ఉన్నాయా? అవునులే, ఇట్లా ఇది సాలు అంటే ఇది ఉంటుంది, ఇది సాలు అంటారు. ఇది కూడా సాలేగా, ఇది కూడా ఇది సాలు కదా. అడ్డం నిలువ వస్తుంది అనమాట.
ఆ దరిదాపా ఆడదాకా మధ్యలో బా రెండు మూడు చెట్లే తప్ప లేవు అనమాట. ఇక కూలి ఎందుకు ఏపిద్దాంలే కుదిరితే. అమ్మో ఎంత పేను బంక పడది
అది మూడు సార్లు మందు కొట్టేవరకు అది క్లియర్ అయింది.
అసలు, ఎంత పేను బంక.
పక్షులు అరుస్తున్నాయి,
ఒక్కసారి అయ్యపోతే అసలు రాదు కాకపోయింది.
అక్కడక్కడక్కడక్కడ పోతున్నాయి.
వస్తున్నా
పిలుస్తుంది చూపిస్తుంది, వెళ్ళిపోతుంది.
బాగా కమిషన్ వస్తుందన్న.
ఏమైతే కాయలు పడదు. చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ముప్పై ఏళ్ళు దాటినాయి కదా, ముప్పై సంవత్సరాలు దాటింది తోటకి. ఈ చివరికి వచ్చేసాం, ఏటి పక్కకి, ఏటి పక్కకు వచ్చేసాం. ఇంకా చాలా పెద్ద తోట. కాస్తే ఆట బాగా కాసేది మంచిగా, కానీ ఈ సంవత్సరం ఒక్క కాయ కూడా లేదు.
అమ్మ బాగుంది.
ఎంత బాధపడుతున్నామో. ఏరు ఇది ఏరేగా,
అక్కడ మీ సాయి కాడు కానీ
ఏరే
అంటే నీళ్లు లేక గడ్డి పెరిగిపోయింది. అక్కడ కంపెనీ కట్టేది.
అది కంపెనీ,
ఇప్పుడు చేద్దాం అందరికీ
ఆహా, ఏం కంపెనీ?
అదేదో పెట్రోల్ కంపెనీ ఏదో దానాదో మరి ఏదో కడుతున్నారు అది.
నాకు ఒక ధైర్యం కోసం మీరు నాకు ఒక సాయం చేయాలి మరి
ఆహా ఆహా,
రేపన్నారా?
ఊరులాగా ఉంటుందా? ఇళ్ళు కూడా ఉన్నాయా? అవును కనిపిస్తుంది. ఏటి అవతల కదా
పైనుంచి కడుతున్నారు, కేంద్రం పైనుంచి వచ్చింది, కేంద్ర మంత్రి.
ఇదంతా. వాటర్ వాటర్ ఉంటే బాగా నిండేది కదా. మాది చాలా కొట్టపోయిందట్టుంది, చాలా కొట్టపోయింది మాది ఏటి పక్క నుండి. ఈ చెట్లు తీసేద్దాం అనుకుంటున్నాం, అందుకే. కాయలు కాయలు చాలా బాధేస్తుంది.
చెట్టుకి భలే పడదు.
పోయిన సంవత్సరం కాయలు, ఈ సంవత్సరం కాయలు. మా రెడ్డి గారు తీసేద్దాం ఎందుకు ఈ తోట ఇంకా కాయట్లేదు.
ఈ దిర్సంపి చెట్లు కూడా మామిడి చెట్లు కొన్నోళ్ళు కొంటారు.
ఉన్నిద్దాం, ఎందుకు మనకేముంటుంది.
గుమ్మటాల్లా బాగున్నాయి కదా, కానీ కాసి మంచిగా ఉంటే తీసేయాల్సిన అవసరం లేదు.
ఈ సంవత్సరం ఎట్లా తీసేయడం అది ఇది అన్నారు.
కాసు కాసది అంటున్నారా?
వద్దంటున్నా.
చుట్టూరు తిరుగుతున్నాం మధ్యలో నుంచి. ఆగు నన్ను రాని,
పెడితే చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
ఈ చెట్టు బాగా గుర్తు గుర్తు కాస్తుంది.
ఏ చెట్టు?
ఈ చెట్టు నాకు
ఈ చెట్టేనా? అయ్యో పాపం ఒక్క ఒక్కటి కుదరలేదు ఇప్పుడు, పూత కూడా లేదుగా.
ఒక్కొక్క కాయకి పది పది కాయలు ఉంటాయి గుత్తుల్లో.
ఈ చెట్టు బాగా కాసేదంట మౌలాలి చెప్తుండు.
ఇవి డూప్లికేట్ కొట్టి తీసిన తర్వాత ఉంచేదలుచుకుంటే నీళ్ళు పడతాయి.
ఇప్పుడు అసలు పూత లేదు, పిందె లేదు. కాయలు ఉన్నప్పుడు తీసుకున్న అందంగా ఉండేది తోట. కాయలు లేనప్పుడు వచ్చి తెస్తున్నా. ట్రైన్ ఓ ట్రైన్ పోయి ఎప్పుడు తీసే తీయాల్సింది మర్చిపోయా. ఉన్నాయి కాయలు
ఏంటో కరెంట్ వైరు వలిసారా ఏంది?
ఈ రైల్వే వాళ్ళే తీసుకొచ్చి
అల్యూమినియం తీసుకున్నారు. అప్పుడైతే ఇంకా పొడవటానికి ఏం దొరకదు.
అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా పోతుంది. ఇదివరకు అంతెంత కాయలు కాసి అమ్మేది తోట.
ఆహా, నీళ్ళు పెట్టేకెళ్ళి అటు నుంచి ఒక్కెళ్ళి నుంచి పోసుకుంటూ వస్తే నీళ్ళు పడుతుంటాయి, అప్పుడు
ఇంకేగా
నాలుగు పక్కలు తిరుగుతున్నాం.
కొట్టిండ్రు అని అన్నమాట. అందుకని
చల్లగా ఉంది, బయట ఉబ్బగా ఉంది. బాధేస్తుంది తీస్తారంటే. ఇది చిన్న రసాలు, నాటు రసాలది చెట్టు. కానీ ఎప్పుడు మేము పెట్టలే కదా పచ్చడి, ఎప్పుడు అసలు కాయలు ప అది కూడా ఎప్పుడు పెట్ట తేలా పెట్టల, ఎప్పుడు బయట కొనుక్కొని పెట్టుకోవడమే ఎంత తోట ఉన్నా కూడా.
అదే మరి ఈడ అసలే లేవు.
అసలు ఎక్కడా లేవు కాయ.
రావే నిలబడు.
మొత్తం తిప్పు తోట అంతా చిన్నగా తిప్పు, అటు కూడా తిప్పు. అది సుబాబులు కదా,
బండి
ఆ సుబాబులు కూడా మావే. ఐదు సంవత్సరాలు అంటే చాలా పెద్దవిలే. ట్రైన్ వస్తుందేమో ట్రైన్ చూపిద్దాం అంటే చూపిలేకపోయినా.
పెట్టి కొద్దిగా ఆగడుపులు సమానం చేసి మొత్తం ఇస్తారు.
తోతాపురి చెట్టు ఇది బాగా కాసేది కదా ఒకప్పుడు, ఎమ్మకాయలు ఉండేవి.
ఎప్పుడు కాసేది, ఈ సంవత్సరం ఆగిపోయింది.
ఎప్పుడే లేకపోతే వస్తుంది.
ఇవన్నీ తోతాపురి చెట్లు బాగా కాసాయి, అస్సలు పోతే లేదు. అదిగో కొద్దిగా ఇప్పుడిప్పుడే వస్తుంది. ఈ చివరికి వచ్చి తెస్తా. ట్రైన్ వస్తుంది. ట్రైన్ పోతే సౌండ్ అంటారు, సౌండ్ అనిపిస్తుందిగా. ఆడున్న తాత చివరు ఉంటే కనిపించేది కదా. అయ్యో జస్ట్ మిస్. ఈ చివరికి వచ్చి ఆడే పోవాలంటే మళ్ళీ కష్టం. మా ఇల్లు చిన్న ఇల్లు, ఒక గది, చుట్టూ ప్రహరీ ఉంటుంది. మౌలాలి వాళ్ళ గేదెలు ఉంటాయి. ఏం మౌలాలి
కానీ
ఎక్కడా
ఇక్కడే
ఎచ్చుడు ఆపుని
నీకెందు
చూడేమో లేదు తాతయ్య గారు.
ఎందుకురా ఇవన్నీ చెత్త
వాడిని ఎందుకు అట్లా అంటావు నువ్వు? ఎవరో వాడికి ఇష్టమా వాడు తెచ్చుకుంటుంటే
ఏంది? దాని మొహం ఇంట్రెస్ట్ కాదు, దాని కాయలు కాయ, దాని రోజు దేశపై తీసరాను ఉన్న గేదెలు ఇంకా గేదెలు మేపుకున్నా నీకేమన్నా రోగ మీ నాన్న తిట్టు బిడ్డలుగా చేసుకోను
నీ వరిగడ్డాము కదా అది. మా అమ్మమ్మ తాతయ్య సంక్రాంతికి వచ్చి బొట్లు పెట్టి వెళ్తాను అనమాట.
అసలు అది రోజు అసలు నాకే న్యాయం అయితే మీ శరీరం
మా నాన్న నాన్నకి ఇలాటం తెచ్చుకుంది, అందుకే ఉంటాడు అట్లా ఉంచి పెట్టామన్నమాట. దేవుళ్ళని అమ్మోల
నడవండి, ఏం చేద్దాం?
మౌలాలి బియ్యం బస్తాలు. ఏంటి కాళ్ళు?
బాగున్నారా?
బాగున్నా. షరీఫ్ బాగున్నాడా?
ఆ ఇప్పుడు దాకా ఏడే కూర్చొని పోయిండు, కాసేపు వస్తాడు, ఏడ కూర్చుంటాడు. మీరు చెప్పాలా?
మౌలాలి వాళ్ళమ్మ.
మరి నేను ఫోన్ చేస్తే మీరు చెప్పేవాడిగా.
వణుకు వచ్చింది కదా కొంచెం.
ఇది మా ఆ గోడ వరకు మాది, గోడ అవతల మా మా నాన్న వాళ్ళకి ఇచ్చామండి.
అయ్యే వణుకన్నీ పోతాయి.
నాన్నోళ్ళు తీసుకున్నారు.
షుగర్ కూడా ఇస్తారంట ఓ రోజు మౌలాలి.
ఆ చెట్టు చాలా వరకు ఉంది, అదంతా గడ్డి మొలిసింది మొత్తం.
నీ నీకు ఎంత ఉంటుంది? రెండు వందలు ఉంటుందా? షుగర్కి మందులు ఇస్తారంట ఓ రోజు ఇరవై నాలుగో తారీఖు కంచర్లో ఇస్తారు.
మాకు చాలా పెద్ద ప్లేస్, ఆ మూల దాకా ఉంటుంది, ఆ మొలక చెట్టు ఆ మూల దాకా ఉంటుంది.
నీకు వస్తుంది చెప్పు షుగర్ కని. అవి కూడా ఏం లేదు, ఉదయం ఒకటి సాయంత్రం వేసుకుంటే చాలు.
అన్నీ అద్దులు కనిపిస్తున్నాయి. చాలా పెద్ద ఇల్లు,
నేను వాడలేదులే కానీ షుగర్కి ఈ మోకాళ్ళకి వాడేది చాలా బాగా చేస్తుంది.
మూడు ఉండే ఇళ్ళు, అవన్నీ పడేసి చిన్నది గది కట్టా.
ఏమో.